నమస్తే, నేను మీ ఏడుగొండలు. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కనే ఉన్న గంట గుర్తు పీక నొక్కేసి మరి కింద వాకిల పెట్టి ఉంటుంది, అవి మాత్రం మర్చిపోకండి. మరి ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను సంసిద్ధం వ్యక్తం చేస్తున్నాను. అసలు విషయం ఏమిటంటే, నటించొద్దు, జీవితంలో జీవించాలి. నటించి నటించి చివరకు మనం ఒక యంత్రంలాగా తయారైపోతున్నాం. మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి, మానవత్వం మంటగలిసిపోతుంది. మరి పచ్చగా అందరం మామిడి తోరణలా కలిసి ఉండే ఈ సమాజంలో అనేక అనేక మంది మరి వివిధ కులాల మధ్య, వివిధ మతాల మధ్య కూడా చిచ్చు పెడుతూ ఉన్నారు. మరి వారిని ఎప్పటికప్పటికి ఎండగడుతూ ఎంతోమంది ఎన్నో వీడియోలు చేస్తూనే ఉన్నారు. ఎవరి శక్తి కొలది వారు వీడియోలు చేస్తూనే ఉన్నారు. మరి అంతమంది చేసిన వీడియోలు కూడా అందరు చూస్తారంటే చూడరు. ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోలు కొన్ని కొన్ని గ్రూపులలోకి వచ్చి, అంటే ఏ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఆ గ్రూప్లలో ఉంటారు, వాళ్ళకి మాత్రమే చేరుకుంటాయి. ఇంకా హిందుత్వ వీడియోలు అయితే అసలే ఎవరికి చేరుకోవు. మరి మనం ఈరోజు ఒక కీలక సమాచారాన్ని ముందుకు తీసుకురావడానికి మేము ముందుకు రావడం జరిగింది. మరి ముందుగా వీక్షకుల కింద మర్చిపోవద్దు, వాక్యాల పెట్టెలో పెట్టండి. మరి తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రతి అంబేద్కరిస్టులకు వినయపూర్వకంగా రాస్తున్న ఒక బహిరంగ లేఖ, ప్రేమపూర్వకంగా, వినయపూర్వకంగా, స్నేహపూర్వకంగా. మరి నేను ఏది మాట్లాడినా అందులో తప్పులు వెతకకుండా సూక్ష్మాన్ని గ్రహించి, సూక్ష్మాన్ని మాత్రమే గ్రహించి నా కింద వాక్యాల పెట్టెలో తెలియపరుస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా మనం మాట్లాడేది పూర్తిగా విన్న తర్వాత అది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము మన మైండ్కు తెలిసిపోతుంది. కావున నా వీడియో పూర్తిగా చూడండి. తెలుగు రాష్ట్రాల ప్రతి అంబేద్కరిస్టుకు ఒక సామాన్యుడు, ఒక బలహీన బడు, ఒక బీసీ బిడ్డ మీకు స్నేహపూర్వకమైన బహిరంగ లేఖ రాస్తున్నాడు. అసలు అంబేద్కర్ ఎంతో కష్టపడి ఎన్నో మంచి పనులు చేసినప్పటికీ మనము కొంతమంది అత్యుత్సాహంగా కొన్ని పనులు చేయడం వల్ల మరి అంబేద్కర్కు మాయని మచ్చగా మిగిలిపోతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. భారీ బహిరంగ లేఖ. మరి ఒక 10 నిమిషాలు తక్కువ అయితే ఏముండదు, ఎందుకంటే 10 వీడియోలు చేసే కన్నా ఒకటే వీడియో చేయబోతున్నాను. ఇక మన అంశంలోకి వెళ్ళేద్దాం. మరి ముఖ్యంగా అంబేద్కరిస్టులకు, అంబేద్కర్ సోదరి సోదరిమణులందరికీ కూడా మొట్టమొదటిగా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మనము దేనికోసం పోరాటం చేస్తున్నాం, మన లక్ష్యం ఏమిటి? బడుగు బలహీన వర్గాల ఐక్యత కోసమా, మరి అగ్రవర్ణాల పెత్తనం పైన మీద కోపం కోసం చేస్తున్నామా, లేదా కేవలం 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 హిందుత్వం పైన మనం పోరాటం చేస్తున్నామా? ఒకటికి 2 సార్లు 100 సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని నేను ఎందుకు నొక్కి నొక్కి చెప్తున్నానంటే, మనం ఎన్నేళ్ళంటే పోరాటం చేస్తాం. పోరాట లక్ష్యం సరైనది కాకపోతే ఎన్ని సంవత్సరాలు చేసినా వృధా కాక తప్పదు. మరి హిందువులను దూషించడం, అదే హిందుత్వం పైన మీ పోరాటం నెంబర్ 1, నెంబర్ 2 అగ్రవర్ణాల మీద మీ పోరాటమా తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఒకవేళ హిందుత్వమే మీ మీద పోరాటం అయితే అది ఎప్పటికీ ముందుకు కొనసాగదు. మరి అగ్రవర్ణ వాళ్ళ మీద మీ పోరాటం అయితే మరి బడుగు బలహీన వర్గాల అన్ని కులాల వారిని కూడా కలుపుకోబోయే మనస్తత్వం, కలుపుకపోయే త్యాగశీల గుణం కూడా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రతిరోజు నిద్ర లేస్తూనే మరి కొంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పుకొని ఒంటి కాలు మీద లేస్తూ, మరి నోరు కూడా సరిగ్గా కడుక్కుంటారో కడుక్కోరో తెలియదు, ఒంటి కాలు మీద లేస్తూ మరి రాముణ్ణి, కృష్ణుణ్ణి, ఇతర దేవీ దేవతలను అందరూ ఆరాధ్య దైవంగా పూజించే సనాతన హిందూ దేవీ దేవుళ్ళను దూషించడమే పనిగా పెట్టుకొని ఉన్నారు. మీది అందరూ దూషిస్తున్నారా అయ్యా అంటే అందరూ దూషించకపోవచ్చు, అందులో కొందరే దూషించవచ్చును. అలా దూషించిన వాడిని మనం దూరం పెడుతున్నామా అంటే దూరం పెట్టకపోగా తిరిగి వారిని అనేక అంబేద్కర్ విగ్రహాలను మరి ఆవిష్కరణలకు, మరి అంబేద్కరు సంబంధించిన మీటింగ్లకు మరి హిందువులను నోరు తెరిస్తే పాసి ముఖానే మరి కనీసం కాలకృత్యాలు తీసుకోకుండా మురిగే వాళ్ళను, హిందూ దేవి దేవతలను తిట్టే వాళ్ళను మరి తీసుకొచ్చి ఆ సభల్లో కూర్చోబెట్టి ముఖ్యమైన వక్తగా తీసుకొచ్చి వారి చేత మళ్ళీ అదే మీటింగ్లలో మరి హిందూ దేవి దేవతలను తిట్టిస్తున్నారు. ఇది ఎంతవరకు సబబో ఒకటికి 1000 సార్లు ఆలోచించుకోండి. అలాంటప్పుడు మన ఉద్యమము ఏ విధంగా ముందుకెళ్తుంది? మరి అదేవిధంగా అన్యమతస్థులతోటి, ముఖ్యంగా కేవలం కేవలం క్రైస్తవులతోని, క్రైస్తవ మతస్థులతోని అంటకాగుతూ మరి వారి చెప్పు చేతుల్లో కీలుబొమ్మలుగా మారి హిందుత్వాన్ని పదే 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 ప్రతి పండగలప్పుడు దూషించడం పనిగా పెట్టుకున్నారు. పోనీ మరి వీళ్ళేమైనా రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నారా? రాజ్యాంగం అందరికీ వాక్ స్వాతంత్రం హక్కు ఇచ్చింది. మరి నేనైతే తిడతాను, ఎదుటివాడు ప్రశ్నిస్తే మాత్రము ఏమాత్రం ఊరుకోనని మరి ఎదుటి వాళ్ళ పైన మాటల దాడి మరి ప్రారంభించడం జరుగుతుంది. అదే పోనీ రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాము అంటే మరి కొంతమంది మాదిగలు కొంతమంది మతం మారి మరి మతం మారుతున్నారు. సరే, వారి స్వేచ్ఛ ఉంది, వారు మారుకుంటే మారుకుని. వాళ్ళు ఏమైనా రాజ్యాంగాన్ని గౌరవించి క్రైస్తవ మరి బీసీసీ సర్టిఫికేట్ పొందారా అంటే అది లేదు. పోనీ ఇక పనిలో పనిగా ఎవరైనా ఏదైనా ప్రశ్నిస్తే ప్రశ్నించడం హక్కు. ప్రశ్న మరి సహేతుకమైన ప్రశ్న ఉండాలి. మనం అడ్డగోలే హిందూ దేవీ దేవతలను దూషిస్తూ ఎవరైనా అక్కడి నుంచి ప్రశ్నిస్తే వారిపైన మరి నిజాయితీ గల మాదిగలు కాకుండా మతం మారి హిందుత్వంలో ఉన్న ముసుగు వేసుకున్న కొంతమంది మరి సోదరులు చాలా మంది పైన మరి ఒక అస్త్రం ఉంది కదా, దాన్ని అట్రాసిటీ కేసు అని చాలా మంది పైన ఈ రాజకీయ నాయకులు వెనక నుండి ప్రోత్సహించడం వల్ల మరి చాలామంది పైన బడుగు బీసీ యువకుల పైన, బీసీ అధికారుల పైన, బీసీకి సంబంధించిన బడుగు బలైన వర్గాల్లో ఉన్న వాళ్ళపైన ఎక్కువ కేసులు మరి అది అవసరం ఉన్నా లేకపోయినా అట్రాసిటీ కేసును ఎక్కువ ప్రయోగిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇలా పనికి వచ్చిన పనికి, పనికి రాని పనికి ప్రతిదానికి అట్రాసిటీ కేసు వేయడం వల్ల ఈరోజు సమాజంలో ఆ అట్రాసిటీ కేసు అంటేనే దానికి విలువ లేకుండా పోతుంది. మరి ఏదో ఒకరోజు ఇలాగే మనము ఈ అవసరం ఉన్నా అవసరం లేకున్నా ఈ అట్రాసిటీ కేసును ఉపయోగించడం వల్ల మరి మన పైన, మన అంబేద్కరిస్టుల పైన మరి తిరుగుబాటు రాక తప్పదు. ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, మూడు సార్లు చూస్తారు. మధ్యలో చిరాకొచ్చి విసిగెచ్చి ఎవడో ఒకడు ముందుకు వస్తాడు. అప్పుడు అట్రాసిటీకి వ్యతిరేకంగా పోరాటం కూడా మొదలుపెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు.
పోనీ వీళ్ళేమైనా అగ్రవర్ణాల మీద అట్రాసిటీ కేసులు వేశారా అయ్యా అంటే వారిపైన ఎప్పుడు తక్కువ తక్కువ కేసులు ఉంటాయి. ఎవరిపైన అంటే మధ్యతరగతి కుటుంబాలపైన, మరి హిందుత్వం దూషించినందుకు ప్రశ్నించిన వాళ్ళపైన ఈ కేసులు ఏదో ఒక రకంగా మరి పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది వెనుక ఒక రాజకీయమైన కుట్రలు, అన్యమతస్తుల కుట్రలు దాగి ఉన్నాయని జగమెరిగిన సత్యమే. మరి ఇలా ఆ అట్రాసిటీ కేసు దేనికోసం ఉద్దేశించబడింది? ఎందుకోసం ఉద్దేశించబడింది? అగ్రవర్ణాల వాళ్ళు మరి పీడిత వర్గాల వారిని, మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను, మాదిగలను కులం పేరుతో, మతం పేరుతో, కులం పేరుతో ఉద్దేశపూర్వకంగా కించపరుస్తూ, ఉద్దేశపూర్వకంగా అంటే కూడా ఒక దాన్ని ప్రత్యేకించి ఉంటుంది. అది కించపరుస్తూ, అగౌరవపరుస్తూ ఎలివేసినప్పుడు, వారిపై దాడులు చేసినప్పుడు, వారి ఆస్తులకు, వాళ్ళ హక్కులకు భంగం కలిగించినప్పుడు, వారిని అంటరాని వారిగా చూసినప్పుడు, మరి ఆ కేసును, మరి వారి ఆస్తులు లాగుకున్నప్పుడు ఆ బలమైన కేసును ఉపయోగించుకోవాలి. కానీ ఇలా తుమ్మినా, దగ్గినా, పిత్తినా ప్రతి దానికి అట్రాసిటీ కేసును మరి ఉపయోగించుకుంటున్నారు కొంతమంది నకిలీ అంబేద్కరిస్టులు. అందరూ ఉపయోగించుకోవట్లేదు. కొంతమంది అంబేద్కర్ ఆశయాల కోసం చాలా కష్టపడుతున్నారు, అతి కొద్ది మంది. కానీ అతి కొద్ది మందిని తుంగలో తొక్కి కొంతమంది దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా, ఈ బడుగు బలహీన వర్గాలు ఆరాధ్యంగా పూజించుకునే దేవీ దేవతలకు వ్యతిరేకంగా ప్రశ్నించడం వల్ల మనం ఏమి సాధిస్తున్నాము, ఏమి కోల్పోతున్నాము అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకప్పుడు అంబేద్కర్ అంటే మాకైతే ఎవరికి తెలియదు, ఏదో ఒక రకంగా తెలుసుకున్నాము. కానీ ఈరోజు ప్రతి ఒక్కడు దేవీ దేవతలను తిడుతూ వెనక బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మ వేసుకొని అడ్డగోలి దూషిస్తూ, మరి ఈరోజు బాబాసాహెబ్ వచ్చిన పేరు ప్రతిష్టలను మరి మంట కలిపే ప్రయత్నం చేస్తున్నారు. మరి నిజాయితీ గల అంబేద్కరిస్టులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నకిలీ అంబేద్కరిస్టులను మరి ప్రతిరోజు దూషించే వాళ్ళను పక్కకు పెట్టి మరి మరింత అంబేద్కర్ కోసం, అంబేద్కర్ ఆశయాల కోసం అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళి మరి అంబేద్కర్ ఆశయాల కోసం కష్టపడి త్యాగాలను గుర్తు చేసుకొని అందరికీ పంచుతారని వారు ఇచ్చిన వాక్ స్వాతంత్ర హక్కుచే నేనైతే మంచి కోసమే వినియోగించుకోవాలని నిశ్చయించుకున్నాను. ఈరోజు మరి మీరందరూ తెలిసిన విషయమే చివరిగా ముగిస్తాను. మరి విషయం పెద్దగా అయింది. మరి మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య కాలంలోనే మరి ఒక వీడియోలో ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్. మరి దయచేసి తెలుగు రాష్ట్రంలో ఉన్న అంబేద్కరిస్టులంతా కూడా నా పైన గుర్రుగా ఉండకుండా, ఒంటికాలు పైన లేవకుండా, నేను చెప్పిన దాన్ని ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకొని మాలాంటి వాళ్ళను కూడా, బీసీ బిడ్డలను కూడా, ప్రతి గౌడ, తెలుగు, ముదిరాజు, మున్నూరు కాపు, యాదవ ఇలా ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళండి. మీరు చేసేది మంచి పని అయినప్పుడు ప్రతి ఒక్కరు మీ ఇంకా తప్పకుండా వస్తారు. అందులో మరి అంబేద్కరిస్టులలో చాలామంది కష్టపడే వాళ్ళు ఉన్నప్పటికీ వారిని కాదని కొంతమంది నకిలీల మరి వల్ల అంబేద్కర్కు మచ్చగా మిగిలిపోతుందని నా ఆవేదన. మరి ఈ విషయాన్ని గ్రహించి మరి ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై భీమ్.